నమస్కారం అండి, నా పేరు ధనంజయ శర్మ. ఈ మధ్య చాలామంది ఈ గర్భదోషం గురించి వివరించమని చెప్పి చాలామంది కోరుతున్నారు. ఈ గర్భదోషం అంటే ఏమిటి, ఎలా వస్తుంది, దానికి పరిహారం ఏమిటి, అలాగే దానికి అసలు ప్రక్రియ ఏమిటి అని చెప్పి చాలామంది వివరణ చెప్పండి గురువు గారు అని చెప్పి అడిగారు. అలాగే ఫస్ట్ మెయిన్ థింగు, ఈ గర్భదోషం అనేది జాతకరీత్యా ఉంటుందండి. అది ఆడవాళ్ళల్లోనే జాతక సమస్యలు అనేవి ఎక్కువగా ఉంటాయి. ప్రతి అమ్మాయికి కూడా 2 సార్లు జాతకం అనేది మారుతుంది. ఒకటి పుట్టినప్పుడు, ఒకటి పెద్ద మనిషి అయినప్పుడు, రజస్వలమైనప్పుడు మారుతుంది జాతకం. అయితే ఈ రజస్వలమైనప్పుడు కూడా దోష పరిహార శాంతి అనేది చేసుకోవడం జరుగుతూ ఉంటుంది. చాలామంది దాన్ని పట్టించుకోకుండా ఉంటూ ఉంటారు. కానీ పుట్టినప్పుడు కంటే రజస్వలమైన దోషం చాలా ఎక్కువగా ఉంటుందండి. ఆ రజస్వలమైన తిదివార నక్షత్రం ఏదైతే ఉంటుందో దాన్ని పరిగణనలోకి తీసుకొని ఆ గర్భదోషాలు అనేవి ఏర్పడుతూ ఉంటాయి. లగ్నాతు కుజుడు కానీ లేదా లగ్నాతు కుజుల్లో రాహు కానీ ఉండడం వల్ల ఈ యొక్క గర్భదోషాలు, అలాగే ఈ నాలుగింట్లో కుజుడు, అష్టమ కుజుడు, ఆరింట్లో కుజుడు, 12 ఇంట్లో కుజుడు ఉండడం వల్ల ఈ యొక్క గర్భదోషాలు అనేవి రకరకాలుగా ఏర్పడుతూ ఉంటాయి. ఒక్కొక్క లగ్నాత బట్టి ఈ సంతానంలో ఇబ్బంది కలగడం, లేదా సంతానం లేకపోవడం, లేదా రెగ్యులర్గా ఈ యొక్క అబార్షన్లు అవుతూ ఉండడం, ఇలాంటివన్నీ కూడా ఈ యొక్క జాతక సమస్యల్లోకి పరిగణనలోకి తీసుకోవాల్సి వస్తూ ఉంటుంది. అలాగే ఈ కాలసర్పదోషం అనేది కూడా ఇందులో నిర్ణయించబడిందండి. ఈ రాహు కేతుల మధ్యలో ఏవైతే గ్రహాలు ఉంటాయో ఆ గ్రహాలను బట్టి ఈ యొక్క కాలసర్పదోషం అనేది నిర్ణయించబడుతూ ఉంటుంది. ఈ రాహుకేతులు అవతల ఏవైతే గ్రహాలు ఉంటాయో అవన్నీ కూడా దోషాల కిందికి రావు. అలాగే వాటి వాటి స్థానాలు బట్టి నీచ స్థానం, ఉచ్చ స్థానం అంటూ ఉంటారు. అలాగే ఈ యొక్క గర్భదోషానికి నివారణం అనేది, దానికి ఒక పరిహారం అనేది ఉంటుందండి, ఖచ్చితంగా ఉంటుంది. అయితే కొన్ని కొన్ని జాతకాలు చూసి బియ్యపిండితో శివలింగాన్ని తయారు చేసి కొంచెం ఈ సంతాన పాశుపతం అని చెప్పి ఉంటుంది. ఆ సంతాన పాశుపత అభిషేకం చేసుకొని ఆ యొక్క బియ్యపిండి లింగాన్ని ఈ యొక్క జీవనది, 12 నదులు మనకి జీవనదులు, గంగే చయమునే చైవ గోదావరి సరస్వతి నర్మదా సింధు కావేరి జలేస్మిన్ సన్నిధం కురు. అలాగే ఈ 12 నదుల్లోనూ కూడా ఏ ఒక్క నదిలో అయినా సరే మనం ఆ శివలింగాన్ని నిమజ్జనం చేసి 3 సార్లు మునిగి అలాగే 3 రోజులు సూతకం అనేది పాటించాల్సి వస్తుందండి.
ఆ 3 రోజులు సూతకం పాటించిన తర్వాత ఆ యొక్క గర్భదోషం అనేది వారి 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 జాతకాలను బట్టి ఆ యొక్క సమస్య పరిహారం అనేది జరుగుతూ ఉంటుందండి. ప్రతిదానికి కూడా ఈ యొక్క బియ్యపిండి లింగం ఒకటే కాదండి, వారి యొక్క సంతాన దోషం ఏదైతే ఉంటుందో ఆ సంతాన దోషంలోకి పరిగణనలోకి తీసుకొని చేయాల్సి వస్తూ ఉంటుందండి. అలాగే ఈ యొక్క గర్భదోషం అంటే రజస్వలమైనప్పుడు కూడా ఈ యొక్క పీరియడ్స్ అనేవి రెగ్యులర్గా రాకపోవడం, ఇర్రెగ్యులర్గా ఉండడం, ఇలాంటి దోషాలు కూడా ఏర్పడుతూ ఉంటాయండి. కడుపు నొప్పి ఎక్కువగా ఉంటుంది వాళ్ళకి. అలాగే ఈ యొక్క చెడు కళలు, పాములు కళ్ళలోకి వస్తూ ఉంటాయండి ఎక్కువగా, నాకు పీడకలలు ఎక్కువగా వస్తూ ఉంటాయండి. ఇవన్నీ కూడా ఈ యొక్క కాలసర్ప దోషానికి మూలాలండి. మూలంలోకి తీసుకోవాల్సి వస్తూ ఉంటుంది ఇవన్నీ కూడా. సో వాటి వాటి పరిహారాన్ని బట్టి కూడా మనం చేసుకోవాల్సి వస్తూ ఉంటుందండి. అలాగే సుబ్రహ్మణ్య స్వామి వారికి ఈ యొక్క నారాయణ నాగబలి అంటారు. చాలామంది కుక్కే సుబ్రహ్మణ్య స్వామి దగ్గరికి వెళ్ళి చేయిస్తూ ఉంటారు. అలాగే చేసే విధి విధానం అనేది కూడా మనకి కరెక్ట్గా పద్ధతి అనేది తెలుసుకోవాలి. ఏ విధంగా చేస్తారు, ఏం చేస్తారు అసలు అని. అలాగే వారి యొక్క పితృదోషం అనేది కూడా ఇలా ఈ సందర్భంలో ఏర్పడుతూ ఉంటుందండి. ఆ పితృదోష నివారణం కూడా మనం చేసుకోవాల్సి వస్తూ ఉంటుంది. ఆ పితృదోష నివారణం కూడా నారాయణ నాగబలి చేసుకోవాల్సి వస్తుందండి. అలాగే రాహుకేతు శాంతి అంటారు, అది కూడా ఈ యొక్క సంతానం కోసమే ఇబ్బందులు అనేవి జరుగుతూ ఉంటాయి. ఆశ్లేష బలి, ఈ ఆశ్లేష బలి కానీ, నారాయణ నాగబలి కానీ, అలాగే ఉదక శాంతి కానీ, అలాగే ఈ పీడకలలు, కాలసర్పదోష నివారణ శాంతి కానీ, ఇవన్నీ కూడా ఈ యొక్క లగ్నాత్ కుజుడు కానీ, రాహు కానీ, రాహుకేతుల మధ్యలో ఉన్న గ్రహాలను బట్టి వారి వారి యొక్క జాతక సమస్య బట్టి పరిష్కారం అనేది లభిస్తూ ఉంటుందండి. కానీ ఖచ్చితంగా మనం ఆ జాతకం పరిశీలన చేసుకున్నాకే ఆ దోష నివారణ చేసుకోవాల్సి వస్తుంది. కాబట్టి ఎవరైనా సరే జాతకం క్షుణ్ణంగా పరిశీలించుకుని తర్వాతే ఈ యొక్క పరిహారం కోసం ప్రయత్నం చేయాల్సి వస్తుందండి. అంటే ఇంకొక కొన్ని కొన్ని రహస్య విద్యలు కూడా ఉంటాయండి. ఒకరికి సంతానంలో ఇబ్బంది కలిగింది అయితే ఒక 90 ఏళ్ళ గురువు గారు ఇట్లా ఎన్ని పూజలు చేసినా కూడా అవ్వట్లేదండి అంటే ఆయన సింపుల్గా ఒకటే చెప్పారు జాతకం చూసి. ఈ పిండ ప్రదానం చేస్తారు కదమ్మా పితృదేవతలకి, ఆ పిండ ప్రదానం చేసినప్పుడు మధ్యపిండాన్ని మనం ఉద్వాస ఇష్యే అని చెప్తాం. ఆ మధ్యపిండంలో నుంచి కొంచెం తీసుకొని నోట్లో వేసుకోమ్మా, నీకు గర్భం అనేది వస్తుంది అన్నారు. ఆవిడ అట్లా చేయంగానే ఒకటే ఒక సంవత్సరంలో ఆ యొక్క గర్భం దాల్చిందండి ఆ యొక్క మహిళ. అలా ఒకరు కాదండి, చాలామందికి జాతక సమస్యలకి పరిష్కారాలు అనేవి దొరికాయి.
సో అలా కూడా మనం ఈ యొక్క దోష పరిహారాలు అనేవి జరుగుతూ ఉంటాయండి. కాబట్టి ఎవరైతే ఈ యొక్క ఇబ్బందులు, సమస్యలు ఎదుర్కొంటున్నారో వారి సమస్యలకి ఆ పరిష్కార మార్గం అనేది మన ద్వారా కావచ్చు, లేదా జాతకం క్షుణ్ణంగా నేర్చుకున్న వారి దగ్గరైనా కావచ్చు, చాలా జాగ్రత్తగా చూసి వ్యవహారం అనేది చేసుకోవాల్సి వస్తుందండి. జై శ్రీరామ్ అండి.